రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా వెరీ వెరీ డెలీషియస్ కాంబినేషన్లో మనకి చిక్కుడుకాయ టమాటా అయితే చాలా బాగుంటుంది. ఈ చిక్కుడుకాయ టమాటా అనేది వండడానికి కొంచెం ఓపిక ఉంటే చాలు, 2 రోజుల వరకు కూడా అయితే నిల్వ ఉంటుంది, పాడవదు, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందన్నమాట. ఎలా గ్రేవీగా తయారు చేసుకోవాలి మనకి రైస్లో కలుపుకోవడానికి కానీ లేదంటే చపాతీలో నంచుకోవడానికి కానీ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా టమాటాలని ఇలాగా రోట్లో వేసి దంచేసుకోవాలి. తర్వాత ఏమో చిక్కుడుకాయలని మంచి కడిగేసేసి చక్కగా ఈనెలు తీసేసి ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చిక్కుడుకాయలు ఓపెన్ చేయాలి, లేదంటే కనుక చిన్న చిన్న పురుగులు ఉండే అవకాశం ఉంటుంది కదా నాటు చిక్కుడుకాయలు. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలోనికి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని దానిలో సాల్ట్, పసుపు యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడేమో చిక్కుడుకాయ ముక్కల్ని ఈ విధంగా చక్కగా నీళ్ళలో యాడ్ చేసేసుకుని మనము ఆ నీళ్లు మొత్తం ఎగిరిపోయే వరకు చిక్కుడుకాయలను ఉడికించాలి. లేదంటే ఆ నీళ్లు వేస్ట్గా పడేయాల్సి ఉంటుంది. దానివల్ల విటమిన్స్ పోతాయని మనందరి అభిప్రాయం కాబట్టి మనం నీళ్లు అయిపోయే వరకు అయితే ఉడికించేసేసుకుందాము. అందుకే నీళ్ళు తక్కువ వేసుకోవాలి. ఇప్పుడేమో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాం, కొంచెం డ్రై కరివేపాకు వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుందన్నమాట. ఇలాగా యాడ్ చేసేసుకుని చక్కగా వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించేసేసి ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏమో చేసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దానిలోనికి ఆయిల్, అలాగే ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపట్లాడించి 2 వెల్లుల్లిపాయ రెబ్బల్ని అలా అలా దంచి యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడేమో ఒక ఉల్లిపాయని చక్కగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసేసుకుని దీనిలోనికి కొంచెం టేస్ట్ కోసం ఇంగువ, స్మెల్ కోసం యాడ్ చేసుకోవాలి. టేస్ట్ స్మెల్ ఇచ్చేది ఇంగువ కాబట్టి తప్పనిసరిగా మనం కూరల్లో యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. ఈ విధంగా యాడ్ చేసుకుని కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి యాడ్ చేయకూడదు. పచ్చిమిర్చి వేసినట్లయితే మనకి చిక్కుడుకాయ ముక్కలకి పచ్చిమిరపకాయకి తేడా తెలియక చక్కగా తినేస్తాము, మంట పెడుతుంది. పిల్లలైతే అసలు తీయడానికి కూడా కుదరదనమాట. అందుకోసమని అలా యాడ్ చేయకుండా ఉండడం బెటర్. ఇప్పుడేమో దీనిలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాము. ఎక్కువ మసాలాలు అవసరం లేదు, టేస్ట్ బాగుంటుంది ఎక్కువ వేయకుండా ఉంటేనే. దానిలోనికి టమాటాలు చక్కగా యాడ్ చేసేసుకుని దానిలోనికి ఉడికించిన చిక్కుడుకాయలని టమాటాలు మగ్గినాక యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని మిక్స్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే చిక్కుడుకాయకి ఈ టమాటా ఫ్లేవర్ అంతా కూడా పడుతుందన్నమాట. టేస్ట్ కూడా చక్కగా పుల్ల పుల్లగా బాగుంటుంది. దానిలోనికి కారం యాడ్ చేసేసుకుని ఇంకొక 2 నిమిషాలు ఉడికించేసేసుకుని స్టవ్ బంద్ చేసుకుని వేడి వేడి రైస్లోనికి రసం కాంబినేషన్లో తింటే బాగుంటుంది. అలాగే రోటీలో తింటే చక్కగా గ్రేవీగా గుజ్జు గుజ్జుగా ఉంటుందన్నమాట. బయటవే మనకి సాల్ట్ సరిపోదు అనుకుంటే కనుక సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. మనం వాటర్లో కొంచెం యాడ్ చేసాము, అప్పుడు ముక్క మెత్తపడుతుంది అనమాట. అందుకోసమని యాడ్ చేస్తాము. ఇప్పుడు కొంచెం టేస్ట్ కోసం మళ్ళీ సాల్ట్ యాడ్ చేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. వెరీ డెలీషియస్ అండ్ టేస్టీ చిక్కుడుకాయ టమాటా గ్రేవీ కర్రీ అనమాట. సూపర్ అంటే సూపర్.